మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV అండి. చూస్తున్నట్టయితే మనం అయితే ఇక్కడ పల్నాడు జిల్లా వినుకొండలో అయితే మున్సిపాలిటీ ఆఫీస్ నందు అయితే ఉన్నాము. ఇక్కడైతే మున్సిపల్ కార్మికులు అయితే ధర్నా చేయడం అయితే జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అయితే వీళ్ళకి ఆల్రెడీ కనీస వేతనం దాని గురించి అయితే వీళ్ళకి ఇరవై ఎనిమిది వేలు అనేది ఇవ్వడం అయితే జారీ చేయడం అయితే జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాత్రం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కనీస వేతనం అయితే ఇంతవరకు అయితే అందటం అయితే జరగలేదు. దానివల్ల వీళ్ళంతా సిపిఐ పార్టీ వాళ్ళు ఏఐటిసి ఆధ్వర్యంలో వీరందరూ కలిసి ధర్నా చేయడం అయితే జరుగుతుంది.
రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీల్లో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల కనీస వేతనాల్ని పెంచాలని, ఏదైతే మున్సిపాలిటీ రంగంలో వివిధ వర్గాలుగా వివిధ రంగాల్లో వాటర్ వర్క్స్ లో, ఎలక్ట్రిసిటీ లేకపోతే డ్రైవర్స్ గా మున్సిపాలిటీల్లో వివిధ బోర్ ఆపరేటర్స్ గా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారో అన్ని వర్గాల కార్మికుల్ని స్కిల్డ్, సెమీ స్కిల్డ్ పేరుతోటి వాళ్ళకి వేతనాలు పెంచలేదు. ఇంతవరకు కూడా అనేక సందర్భాల్లో పోరాటాలు చేస్తూ వాళ్ళకి వేతనాలు పెంచాలని చెప్పి ఏఐటియుసి ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక అనేక పోరాటాలు చేయడం జరిగింది. ఇవాళ మన వినుకొండ మున్సిపాలిటీలో కార్మికులందరూ కూడా ఇవాళ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఇవాళ పారిశుద్ధ్య కార్మికులకు అలాగే అనేక ఇతర రంగాల్లో పనిచేస్తున్నటువంటి మున్సిపాలిటీల్లో కానీ మున్సిపాలిటీల్లో ఉన్న skilled, semi skilled, engineering works లో ఉన్నటువంటి వర్కర్స్ అనేక విభాగాల్లో, మరి ఎన్ఎస్పీల్లో, ఆర్టీసీల్లో, ఇతర రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వర్గాల్లో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా వేతన సవరణ చేయడం జరిగింది. వాళ్ళకి ఇరవై ఏడు వేలు మరి కనీస వేతనంగా ఉండాలని, మరి వేరియేషన్ గా ఏదైతే స్కిల్డ్, సెమీ స్కిల్డ్ లో వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ వేరియేషన్ లో ఇరవై రెండు, ఇరవై నాలుగు వేలు, ఇరవై ఆరు వేలు తొమ్మిది వందల చొప్పున ఆ విధంగా వేరియేషన్ శాలరీస్ పెంచడం జరిగింది. ఈ శాలరీస్ ని వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తూ వారికి అండగా సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పుడు వారికి అండగా ఉంటుందని తెలియజేస్తూ, ఇవాళ దేశవ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు లేనిది ఎక్కడ కూడా పరిశుభ్రత లేదు. కరోనా లాంటి దుర్ మరి అత్యంత దుర్మార్గమైన పరిస్థితుల్లో మరి ప్రజలందరూ కూడా ప్రాణాలు అరచేత పట్టుకొని ఇళ్లలో ఉన్నటువంటి సమయంలో ఈ యొక్క కార్మికులు వాళ్ళ విధుల్ని నిర్వహించి చాలా శ్రద్ధతోటి వాళ్ళు విధులు చేసినటువంటి పరిస్థితి. అలాగే డాక్టర్లు, అలాగే పోలీసులు ఈ యొక్క కరోనా సమయంలో పనిచేసిన వాళ్ళలో ప్రథములుగా మున్సిపల్ కార్మికులు ఉన్నారు. వాళ్ళకి మేము ఆ రోజున వీళ్ళ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటామని చెప్పిన నాయకులు పోరాటాలు చేయకుండా వేతనాలు పెంచలేదు. అందుకనే అటువంటి పేద కార్మికులకి వెంటనే కనీస వేతన చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం ఏదైతే వెల్లడి చేసిందో ఆ చట్టం ప్రకారం వెంటనే రాష్ట్ర ప్రభుత్వాల్లో కూడా మున్సిపల్ కార్మికుల వేరియేషన్ వేతనాల్ని, కనీస వేతనాల్ని వెంటనే పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.